వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. రెండు సంవత్సరాల నాలుగు నెలల్లోనే లక్షా నలభై ఏడు వేల సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అక్టోబర్ చివరి వారంలో తెలుగు రాష్ట్రాల్ని మోంతా తుఫాన్ ముంచెత్తింది. నవంబర్ చివరి వారంలో రైతుల పాలిట సైతాన్ లాగా సేన్యార్ తుఫాను వేటాడటానికి, రైతుల్ని నష్టాల పాలు చేయటానికి దూసుకొస్తుంది. రైతుల పాలిట నష్టాలు మిగల్చడానికి, రైతుల పాలిట కన్నీరు మిగల్చడానికి సేన్యార్ తుఫాన్ దూసుకొస్తుంది. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఈ సేన్యార్ తుఫాన్ ప్రభావం ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? అసలు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందా? అది తుఫాన్గా మారే అవకాశం ఉందా? ఎప్పుడు తీరాన్ని తాకే అవకాశం ఉంది? తెలుగు రాష్ట్రాలపై ఈ తుఫాన్ ప్రభావం ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే మీ అందరికీ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పటికే అక్టోబర్ చివరి వారంలో మోంతా తుఫాన్ ఉంటుందని అక్టోబర్ పదో తారీఖున తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ అప్డేట్ ఇవ్వడం జరిగింది. అలాగే నవంబర్ మొదటి వారంలో తుఫాన్ ఉంటుందని సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ ఉంటే ఏపీ తెలంగాణకి ఎలాంటి తుఫాన్ ముప్పు లేదు, ఎవరు కూడా భయభ్రాంతులకి గురి కాకండి అని మీ అందరికీ కూడా చెప్పడం జరిగింది. అలాగే ఎలాంటి తుఫాన్ రాలేదు. నవంబర్ చివరి వారంలో మనకి సేన్యార్ తుఫాన్ వచ్చే అవకాశం ఉందని నవంబర్ మూడో తారీఖు నుంచి కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వరి, మొక్కజొన్న, వేరుశనగ, పత్తి, పొగాకు, టమాటోతో పాటుగా ఇతర పంటలు సాగు చేసిన రైతులు ఎవరికీ కూడా ఈ సంవత్సరం నష్టం రాకూడదని తుఫాను గురించి ముందుగానే దాదాపుగా ఇరవై ఐదు రోజులు ముందుగానే రైతులందరికీ అప్డేట్ ఇస్తున్నాం. ప్రతిరోజు రైతులందరినీ అప్రమత్తత చేస్తున్నాం. అసలు బంగాళాఖాతంలో పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, రానున్న రోజుల్లో తుఫాను ఎటువైపుగా కదిలే అవకాశం ఉంది, నిజంగా తుఫాను ఏర్పడే అవకాశం ఉందా, అసలు ప్రభుత్వం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ప్రజలు ఏ విధంగా అలర్ట్గా ఉండాలి, వరి కోతలు ఎప్పటిలోపు ముగించుకోవాలి, అలాగే ముఖ్యంగా సోషల్ మీడియాలో పూర్తిగా కూడా ఈ ఇన్ఫర్మేషన్ని వైరల్ చేయాల్సిన అవసరం ఉందా లేదా అనే దాని గురించి ముందుగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం చూసుకుంటే వరి రాయ్ వరి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇరవై ఐదు లోపులో వీలైనంత వరకు కూడా కోతలు ముగించుకోవటానికి ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు కోతలు ముగించుకున్న తర్వాత ధాన్యాన్ని అమ్ముకోవటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకి బంగాళాఖాతంలో ఇరవయో తారీఖు ఒక అల్పపీడనం ఏర్పడబోతుంది. అది చివరికి ఇరవై ఐదు ఆ సమయానికి తుఫానుగా లేదా వాయుగుండంగా మారే అవకాశం ఉంది. అలాగే డిసెంబర్ మొదటి వారంలో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. అది వాయుగుండంగా మారే అవకాశం ఉంది. అంటే వెంట వెంటనే రెండు భారీ వాయుగుండాలు లేదా ఒక వాయుగుండం ఒక తుఫాను ఏర్పడే అవకాశం ఉంది. ఇది ఎటువైపుగా వెళ్తుందనేది ఇంకా స్పష్టత లేదు. కానీ ఖచ్చితంగా మనకి రెండు భారీ వాయుగుండాలు లేదా ఒక వాయుగుండం ఒక తుఫాన్ అయితే మనము ఖచ్చితంగా మనకి డిసెంబర్ చివరి వారంలో అలా సారీ నవంబర్ చివరి వారంలో డిసెంబర్ మొదటి వారంలో చూడటానికి స్పష్టమైన అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే బంగాళాఖాతంలో ఇరవయో తారీఖు ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడబోతుంది. ఇరవై ఒకటో తారీఖుకి ఈ విధంగా కదలబోతుంది. ఇరవై రెండో తారీఖు ఇది బలపడి తీవ్ర అల్పపీడనంగా మారబోతుంది. ఇరవై మూడో తారీఖు వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఇరవై నాలుగో తారీఖు ఇది ముఖ్యంగా తీవ్రమైన వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఇరవై ఐదో తారీఖు ముఖ్యంగా మనం చూసుకుంటే ఇది సేనియర్ తుఫాన్గా మారే అవకాశాలు అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఒకవేళ ఇది సేనియర్ తుఫాన్గా మారకపోతే మాత్రం తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉంది. కాబట్టి వాయుగుండంగా ఉన్న తుఫానుగా ఉన్న వర్షాల్లో మాత్రం ఎలాంటి మార్పు ఉండదు. మనం అల్పపీడనాన్ని ఇరవై ఐదు కిలోమీటర్ల కంటే వేగంతో తక్కువ గాలులు ఉంటే దాన్ని అల్పపీడనంగా పరిగణలోకి తీసుకుంటాం. ఇరవై ఆరు నుంచి దాదాపు అరవై ఐదు కిలోమీటర్ల వరకు వేగంతో గాలులు వీస్తే దాన్ని వాయుగుండంగా పరిగణలోకి తీసుకుంటాం. అలాగే అరవై ఐదు కంటే ఎక్కువగా గాలుల తీవ్రత ఉంటే దాన్ని తుఫానుగా పరిగణలోకి తీసుకుంటాం. కాబట్టి వర్షాల్లో ఎలాంటి మార్పు ఉండే అవకాశం లేదు, గాలుల్లో మార్పులు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి తీవ్రమైన వాయుగుండం ఉన్న తుఫాను ఉన్న రైతులకి మాత్రం చాలా నష్టం జరిగే అవకాశం ఉంది. ఇది ఎటువైపుగా తీరాన్ని తాకితే ఆ రాష్ట్రంలో కానీ ఆ పరిసర ప్రాంత రాష్ట్రాల్లో కానీ చాలా చోట్ల వరి రైతులకి ముఖ్యంగా నష్టం కలిగే అవకాశం ఉంది. కాబట్టి మనము ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేసేటప్పుడు పూర్తిగా కూడా స్పీడ్గా ఏదైతే మనకి స్ప్రెడ్డింగ్ ఉందో అది పూర్తిగా కూడా స్పీడ్గా జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం నవంబర్ పద్నాలుగో తారీఖు ఈ రోజు అయితే ఉన్నాం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈరోజు తారీఖు నవంబర్ పద్నాలుగు. నవంబర్ ఇరవయో తారీఖుకి మెల్లిమెల్లిగా సోషల్ మీడియా మీడియా అంతా కూడా అందరూ ఫోకస్ చేయడానికి అప్పుడు స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే ఆ సందర్భంలో ఇరవయో తారీఖుకి మనము ఇరవై రెండో తారీఖు ఆ సందర్భంలో తుఫాను గురించి చెప్తే రైతులకి ఎలాంటి ఉపయోగం ఉండదు. ఎందుకంటే రైతులు కోతలు కోయాలి, ఆ కోతలు కోసిన తర్వాత ఆ ధాన్యాన్ని ఆరబెట్టాలి, అది ఆరబెట్టిన తర్వాత దాన్ని అంతా కూడా అమ్ముకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఈ ప్రాసెస్ దాదాపుగా పదిహేను రోజులు పడుతుంది. కాబట్టి మనము ఒక నాలుగు రోజుల ముందో ఐదు రోజుల ముందో హడావడి చేయటం వల్ల తుఫాను వల్ల చెప్పడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. కాబట్టి రైతులందరికీ ఈ సంవత్సరం ఎలాంటి నష్టం జరగకూడదని మీ అందరికీ కూడా నవంబర్ చివరి వారం తుఫాన్ని మీ అందరికీ నవంబర్ మూడో తారీఖు నుంచి కూడా చివరి వారం తుఫాన్ రాబోతుంది, రైతులందరూ కూడా కోతలన్నీ పూర్తిగా త్వరగా ముగించుకోండి అని మీ అందరికీ అప్డేట్ ఇస్తున్నాను. కాబట్టి ఇప్పటికైనా పూర్తిగా కూడా సోషల్ మీడియా కానీ అలాగే మీడియా కానీ మేల్కోవాల్సిన అవసరం అయితే ఉంది. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నా ఎలాంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి తుఫాన్ దగ్గరకు వచ్చిన తర్వాత అప్పుడు సేనియర్ తుఫాన్ వస్తుంది అని రోజుకు మూడు నాలుగు సార్లు చెప్పినా ఎలాంటి ప్రయోజనం ఉండదు. ప్రస్తుతం తుఫాను ఏర్పడబోతుంది కాబట్టి ముఖ్యంగా దీనివల్ల ఏదో ఒక రాష్ట్రంలో నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటి నుంచే మీడియా కానీ ఫోకస్ చేయగలిగితే ఎక్కువ మంది రైతులకు ఉపయోగకరంగా మారే అవకాశం ఉంది. కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నా, ఈరోజు పద్నాలుగో తారీఖు, ఈ రోజు వరకు ఏ మీడియాలో ఏ సోషల్ మీడియాలో తుఫాను గురించి ఎక్కడా కూడా లేదు. కానీ ఇరవయో తారీఖు మీరు చూసుకోండి, ఖచ్చితంగా పూర్తిగా కూడా ఈ తుఫాను గురించి అప్డేట్స్ వచ్చే ప్రయత్నం అయితే ఎక్కువగా ఉంటుంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ తుఫాను ఎక్కడ తీరాన్ని తాకే అవకాశం ఉంది అనే దాని గురించి మనం చూసుకుంటే మనకి మూడు ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. మొట్టమొదటి ఛాన్స్ మనకి శ్రీలంక వైపుగా, లేదంటే ముఖ్యంగా పాండిచెర్రి, నాగాయపట్నం, అంటే పాండిచెర్రి, నాగాయపట్నం, శ్రీలంక ఈ ప్రాంతంలో మనకి తీరాన్ని తాకటానికి అవకాశాలు ముప్పై శాతం ఉన్నాయి. వందకి ముప్పై శాతం పాండిచెర్రి, లేదంటే నాగాయపట్నం, లేదంటే శ్రీలంక, ఈ మూడు ప్రాంతాల్లో ఏదో ఒక చోట మనకి ఇరవై ఆరో తారీఖున తీరాన్ని తాకే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే చెన్నై కానీ పాండిచెర్రి పరిసర ప్రాంతాలు కానీ, అంటే పాండిచెర్రి పై భాగంలో అంటే ఉత్తర ప్రాంతంలో కానీ, అలాగే చెన్నై ప్రాంతం కానీ, నెల్లూరు కానీ, అలాగే ఇటు ఒంగోలు ప్రాంతం, కాకినాడ, మచిలీపట్నం, అలాగే ఇటు మనకి బాపట్ల ప్రాంతం, అలాగే ఏదైతే మనకి కా కాకినాడకి దగ్గరలో ఉన్న విశాఖ, తుని ఈ ప్రాంతాలు ఏపీ మొత్తంలో కోస్తా ప్రాంతాల్లో, అలాగే చెన్నై, పాండిచెర్రికి ఉత్తర ప్రాంతంలో తీరాన్ని తాగడానికి అవకాశాలు ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం యాభై శాతం ఉంది. అంటే మెజారిటీ ఆఫ్ the chances మనకి చెన్నై కానీ పాండిచెర్రి కానీ అలాగే ఏపీలోని ఏదో ఒక ప్రాంతంలో తీరాన్ని తాకటానికి అవకాశాలు ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక థర్డ్ ఆప్షన్ ఏంటంటే మనకి ఒడిస్సా, బంగ్లాదేశ్, వెస్ట్ బెంగాల్, మయన్మార్ ఇటువైపుగా కూడా వెళ్ళిపోవచ్చు. మనకి ఇక్కడ వరకు అంటే ఇరవై ఆరో తారీఖుకి మనకి ఏపీకి దగ్గరకు వచ్చిన తర్వాత ఇది యూటర్న్ తీసుకుని వెళ్ళిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇలాగ గనక జరిగితే ఏపీకి, తెలంగాణకి కానీ అలాగే తమిళనాడుకి కానీ ఎక్కువగా ముప్పు ఉండకపోవచ్చు. కాబట్టి ఈ సందర్భంలో మనం చూసుకుంటే ఏపీ రైతులు సేఫ్ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇంకా సమయం ఉంది కాబట్టి మీ అందరికీ ఎప్పటికప్పుడు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఎప్పటికప్పుడు ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతిరోజు కూడా ఈ వాతావరణ పరిస్థితులు అనేవి తుఫాను కదలిక అనేది మారుతూ ఉంటుంది. కాబట్టి ఇది ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం అయితే మనకి కంప్లీట్గా కూడా ఇరవై ఐదో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు మధ్యలో మనకి తమిళనాడు లేదా ఏపీ వైపుగా వచ్చి తీరాన్ని తాకటానికి అవకాశాలు దాదాపు యాభై నుంచి ఎనభై శాతం అయితే ఉంది. కాబట్టి రైతులు, ప్రజలు దీన్ని దృష్టిలో పెట్టుకొని అలర్ట్గా ఉండండి. ఇది ఎక్కడ తీరాన్ని తాకుతుంది, ఏ రోజు తీరాన్ని తాకుతుంది, ఎగ్జాక్ట్గా ఏ జిల్లాలో అధికంగా ఎఫెక్ట్ ఉంటుందనేది మనకి కాలం సమాధానం చెప్పబోతుంది. అంటే మనకు ఒక నాలుగైదు రోజుల్లో ఒక క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రతి వెదర్ మోడల్ కూడా ఒక ప్లేస్లో మనం చూసుకుంటే ఈ పర్టికులర్ ప్రదేశంలో తీరాన్ని తాకుతుంది అని చూపిస్తే మనము ఎగ్జాక్ట్గా చెప్పగలుగుతాం. కానీ ఒక వెదర్ మోడల్ బంగ్లాదేశ్ వైపుగా, ఒక వెదర్ మోడల్ ఏపీ వైపుగా, ఇంకో వెదర్ మోడల్ తమిళనాడు వైపుగా చెప్తున్న చూపిస్తున్న సందర్భంలో మనము చెప్పలేని పరిస్థితి. కాబట్టి మీకు మరొక ఐదు రోజుల్లో ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే మనకు ఒక తుఫాను ఏర్పడటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. తుఫాను ఏర్పడకపోయినా తీవ్రమైన వాయుగుండం మాత్రం ఖచ్చితంగా మనకి ఏర్పడటానికి స్పష్టమైన అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా ప్రస్తుతం మనం చూసుకుంటే సేన్యార్ తుఫాన్ అయితే మనకి బంగాళాఖాతంలో మనకి చివరి వారం ఏర్పడుతుందని మనము నవంబర్ మూడో తారీఖు నుంచి చెప్తున్నాం. ఆ విధంగానే ఏర్పడటానికి ఎక్కువ అవకాశాలు, సూచనలు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఇప్పటి నుంచైనా సోషల్ మీడియా కానీ, మీడియా కానీ, ప్రజలు కానీ, రైతులు కానీ అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వరి రైతులు కోతల్ని వెంటనే ముగించుకోవటానికి ప్రయత్నం చేసుకోండి. అలాగే కోసిన కోతల్ని కూడా తర్వాత వచ్చే ధాన్యాన్ని కూడా అమ్ముకోవటానికి ప్రయత్నం అయితే చేయండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత అయితే రానున్న ఐదారు రోజులు ఎక్కువగా ఉండబోతుంది. చాలా ప్రాంతాల్లో పదిహేను డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రతల వల్ల ఉదయం సమయంలో, రాత్రి సమయంలో చాలా చోట్ల తీవ్రమైన చలి తీవ్రత కొనసాగే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని అలర్ట్గా ఉండండి. ప్రస్తుతానికి మనం చూసుకుంటే తమిళనాడుకి, ఏపీకి ఒక తుఫాను ముప్పు అయితే పొంచి ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం పైన దీని ప్రభావం ఏ విధంగా ఉంటుందనేది తీరాన్ని ఎక్కడ తాకుతుంది అనే దాన్ని బట్టి అయితే ఉంటుంది. ఉదాహరణకు ఏపీలో తీరాన్ని తాకితే ముఖ్యంగా దీని ప్రభావం అయితే తెలంగాణ వైపుగా కూడా అధికంగా ఉంటుంది. ముఖ్యంగా తమిళనాడు వైపుగా తీరాన్ని తాకితే కొంతమేర తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది ఎక్కడ తీరాన్ని తాకుతుంది అనే దాన్ని బట్టి తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు కూడా ఆధారపడి ఉంటాయి. దాని గురించి నేను క్లియర్ కట్గా సపరేట్ వీడియోలో అప్డేట్ ఇస్తాను. ఇక లాస్ట్లో ఒక ఓవర్వ్యూ ఏంటంటే ముఖ్యంగా మనకి ఏ తారీఖులో తీరాన్ని తాకే అవకాశాలు ఉన్నాయంటే ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో ముఖ్యంగా మనకి తీరాన్ని తాకే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఫస్ట్ ఛాన్స్ అంటే చెన్నై, పాండిచ్చేరి, అలాగే ఇటు నాగాయపట్నం, శ్రీలంక ఈ ప్రాంతాల్లో తీరాన్ని తాకితే రాయలసీమ, దక్షిణ కోస్తాల అతి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఏపీలో తీరాన్ని తాకితే ఏ ప్రాంతంలో చెన్నై కానీ ఏపీలో కానీ ఎక్కడ తీరాన్ని తాకినా ఏపీలోని అనేక ప్రాంతాలు తీవ్రమైన వర్షాలు, ఈదురుగాలు, చాలా చోట్ల వరి రైతులకి నష్టం కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటి నుంచే ప్రభుత్వం కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది, అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది, జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే గత తుఫాను మనం చూసుకుంటే వరి కోతలు ఇంకా ప్రారంభం కాని సందర్భం అది. కానీ ఈ తుఫాను ఏదైతే ఉందో ఇది చాలా తీవ్రమైన నష్టాన్ని ముఖ్యంగా వరి కోతల దశలో ఉన్న ప్రాంతాలు, జిల్లాలు చాలా అధికంగా ఏపీలో ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం ఇప్పటి నుంచే అలర్ట్గా ఉంటే రైతులకి కొంతమేర నష్టం తగ్గే అవకాశం అయితే ఉంది. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం రైతులకి నష్టం కలగకూడదని, ఏ ఒక్క రైతు నష్టపోకూడదని పూర్తిగా కూడా మనం ఇరవై ఐదు రోజులు ముందుగానే ఈ తుఫాను గురించి రైతుల్ని హెచ్చరిస్తున్నాం, ప్రజల్ని అప్రమత్తత చేస్తున్నాం, ప్రభుత్వాన్ని అలర్ట్ చేస్తున్నాం. అలాగే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ తుఫాను వల్ల చాలా చోట్ల రైతులకి ముఖ్యంగా నష్టం కలిగే అవకాశం ఉందని మనం గడిచిన పది రోజుల నుంచి అప్డేట్ ఇస్తున్నాం. ఆ విధంగానే బంగాళాఖాతంలో ఇరవయో తారీఖు అల్పపీడనం ఏర్పడి ఇరవై ఐదో తారీఖు ఇది తీవ్ర వాయుగుండం లేదా తుఫానుగా మారే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. ఫేక్ న్యూస్ని తరిమి కొట్టడంలో, రైతులందరికీ ముందుగా అప్రమత్తత చేసి నష్టాలు తగ్గించడంలో రెండు సంవత్సరాలుగా మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదించి నన్ను ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you అండి.